ఓం నమ shivayanamahaom. వైకుంఠ ఏకాదశికి గుడికి వెళ్ళలేని వారు ఇంట్లోనే ఇలానే చేసుకోవచ్చు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వైకుంఠ ఏకాదశి రోజున గుడికి వెళ్ళేందుకు అవకాశం లేదని చాలామంది బాధపడుతుంటారు. అలాంటి వారు ఇంట్లోనే కొన్ని ప్రత్యేక పూజలు చేస్తే పుణ్యఫలం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ముక్కోటి ఏకాదశి రోజున గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో ఏం చేయాలో ఒకసారి మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అంటే ఏ దేవాలయం చూసినా భక్తులతో కిటకిటలాడుతుంది. ఆ రోజున అంటే డిసెంబరు ఇరవై మూడవ తారీఖున స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పాప పరిహారం జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కొంతమంది అనారోగ్యంతోనో చంటి పిల్లల తల్లులు వృద్ధుల దేవాలయాలకు వెళ్ళే పరిస్థితి ఉండదు. అలాంటి వారు ఇంట్లోనే ఉండి దైవనామస్మరణ చేసుకున్న అలాంటి ఫలితమే లభిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటిని శుభ్రపరచుకుని, అంటే మనం నీట్గా క్లీన్ చేసుకొని తలస్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరించి ఇంటి ముందు ముగ్గులు, గడపకు పసుపు కుంకుమ రాసి పూలతో అలంకరించి పూజ మందిరానికి మామిడి తోరణాలు కట్టి ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. పూజా మందిరంలోకి అంటే ఇంట్లో ఉన్న పూజ గదిలోకి విష్ణుమూర్తి పటాలను పసుపు కుంకుమ చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించాలి. స్వామివారికి పువ్వులు, తులసి దళాలను సమర్పించుకోవాలి. వైకుంఠ ఏకాదశి రోజున అంటే మన ఇప్పుడు వచ్చే డిసెంబరు ఇరవై మూడవ తారీఖున జాజి పువ్వులతో అల్లిన మాలని విష్ణుమూర్తికి సమర్పిస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే విష్ణుమూర్తికి నైవేద్యంగా పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను సమర్పించాలి. ఈ రోజున ఉపవాసం ఆచరించే వాళ్ళు మంచి ఫలితం లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఉదయం ఎనిమిది గంటలలోపు పూజను పూర్తి చేయాలి. ఆ రోజున ఓం నమో నారాయణాయే అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు అన్ని విజయాలే కలుగుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ శివాయ నమః.